హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. మన ఛానల్ అయితే రెగ్యులర్గా అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఏదో ఒక రోజు మీ బడ్జెట్లో కూడా వీడియో ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు ఈ వీడియో డీటెయిల్స్ ఏంటంటే, ఇది మొత్తం రెండు వందల గజాల ప్లాటు, ఈస్ట్ ఫేసు. ఈ డైమెన్షన్ వచ్చేసి ఇరు ముప్పై ఆరు యాభై. ప్లాట్ ముందు ముప్పై మూడు ఫీట్ల రోడ్డు ఉంటుంది, పెద్ద రోడ్డు. ఇది ఇండ్ల మధ్యలోనే ఉంటుంది. లొకేషన్ వచ్చేసి Narapally, warangal హైవేకి సెవెన్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇక్కడ బిల్డింగ్స్ అయితే చూసుకోవచ్చు, అన్ని G plus one, G plus tool ఉన్నాయి. ఇండ్ల మధ్యలోనే ఉంటుంది. చాలా తక్కువ ధరలో ఉంది ఇది. ఇంకా ఫ్యూచర్లో అయితే చాలా ఎక్కువ అవుతుంది. ఇప్పుడు దీని ప్రైస్ వచ్చేసి మనకు ముప్పై ఆరు వేలు గజం చెప్తున్నారు. ఎల్ఆర్ఎస్ టోకెన్ ఉంది. ఇండ్లు చూసుకోవచ్చు, చాలా దగ్గరలో ఉన్నాయి. ఇంకా వన్ టూ ఇయర్స్లో మాత్రం ఈ ప్రైస్లో దొరకదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. Thank you everyone.